Hi hello, welcome to Rudra news. ఒక నిమ్మకాయ ధర 13,000 రూపాయలు. అదేంటి నిమ్మకాయకు అంత ధర ఎందుకు అంటూ నోరెళ్లబెడుతున్నారా? అయితే దాన్ని మహాశివరాత్రి సందర్భంగా వేలం నిర్వహించగా ఓ వ్యక్తి అందరికన్నా ఎక్కువగా 13,000కు పాట పాడి ఆ నిమ్మకాయను దక్కించుకున్నాడు. ఇంతకీ ఆ నిమ్మకాయను ఎందుకు వేలం వేశారు? దానికోసం అంత పెట్టి ఎందుకు వేలంలో దక్కించుకున్నాడు? అసలు ఈ నిమ్మకాయకి ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఇది ఎక్కడ జరిగింది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఇటీవల మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉన్న శైవ క్షేత్రాలు అన్ని మహాశివరాత్రి సందర్భంగా భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఏ ఆలయం చూసినా ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తితో హోరెత్తాయి. ఇక మహాశివరాత్రి సందర్భంగా చాలా ప్రాంతాల్లో రకరకాల ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ బ్రహ్మోత్సవాల్లో భక్తులు పాల్గొని ఆ శివుడి కటాక్షం పొందేందుకు ప్రయత్నిస్తారు. అయితే తాజాగా తమిళనాడులో శివరాత్రి సందర్భంగా నిర్వహించిన ఉత్సవాల్లో ఏర్పాటు చేసిన వేలం పాటలో ఒక నిమ్మకాయ 13,000 రూపాయలు పలికి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. తమిళనాడు ఈరోడు జిల్లాలోని విలక్కేతి గ్రామంలో పలమెత్తిన్ని కరుణప్ప ఈశ్వరన్ ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా బహిరంగంగా వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని ప్రధాన దేవత విగ్రహంపై ఉంచిన వస్తువులను ఈ వేలంపాటలో ఉంచితే అక్కడికి వచ్చిన భక్తులు రికార్డు స్థాయిలో వేలంపాట పాడి వాటిని దక్కించుకుంటారు. ఈ నేపథ్యంలోనే అక్కడ దేవతపై ఉంచిన పవిత్రమైన వస్తువులు వెండి ఉంగరం, వెండి నాణెం, నిమ్మకాయలను శివరాత్రి రోజున వేలం వేస్తారు. అయితే ఈ వేలంలో ఒక నిమ్మకాయ రికార్డు స్థాయిలో 13,000 రూపాయల ధర పలకటంతో అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. ప్రతి ఏడాది నిర్వహించే ఈ వేలంలో పాల్గొనేందుకు భక్తులు భారీగా పోటీ పడుతుంటారని ఆలయ వర్గాలు వెల్లడించాయి. ఆ నిమ్మకాయను దక్కించుకునేందుకు ప్రతి ఏడాది చాలా మంది పోటీలో ఉంటారని తెలిపారు. ఇక తంగరాజ్ అనే భక్తులు నిమ్మకాయను 13,000 రూపాయలకు కొనుగోలు చేసినట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఇక అరచలూరు గ్రామానికి చెందిన చిదంబరం అనే వ్యక్తి ఆలయ దేవతపై ఉంచిన వెండి ఉంగరాన్ని 43,100 రూపాయలకు కొనుగోలు చేశారని తెలిపారు. ఇక వెండి నాణాన్ని 35,000కు రవికుమార్, భానుప్రియ ఇద్దరు సంయుక్తంగా దక్కించుకున్నారని పేర్కొన్నారు. అయితే ఇలాంటి వస్తువులు తమ ఇళ్లకు చేరడం వల్ల తమకు అంతా శుభం జరుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇక ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ కావటంతో నెటిజన్లు అవాకవుతున్నారు. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.